మగుల మీది గజోల పెరుగు మీది మీగడోల కన్న బిడ్డను పెంచుతున్నది. మరి నాయనా మనిషి ఒక్క కాడు ఉంటే ఆగుతుంది, కాలం ఆగుతుందా? ఇంతింత కన్న బిడ్డ ఇరవై రోజుల బిడ్డ ఏనాడు పెరిగినా అప్పుడు భర్తను పిలుచుకున్నాను, రాజా నేపాల రాజా, మన బిడ్డ పురుడు చేయాలంటే అంగరంగ వైభవంగా చేయాలి అన్నదా. అప్పుడు భర్త తోడి చెప్పేటి వరకల్లా భర్త సంబరపడ్డాడు. సుందాన ఇళ్లను శుద్ధి చేసిండు, గంధాన కొడదకు సున్నాలు చేసైనా పట్నం అంతా శృంగారం చేసిండు. నాయనా తెల్లవార్త ఇరవై ఒక్క రోజు నా బిడ్డ పేరు పెట్టడానికి ఒక్కరు కాదు ఇద్దరు కాదు నూటొక్క మంది బ్రాహ్మణులు కావాలి అని బ్రాహ్మణుల పల్లెకు మతలావు చేసినాడే. ఏ నా బిడ్డ పురుడు నాడు ఎవరింటి లోపల వంటలు వండుకోవద్దు, ఇరవై క్వింటాల బీబీడి బియ్యంతో అన్నం వేయాలి, అడవంటి అయినా ఇరవై క్వింటాల చికెన్ వేయాలి, ఇరవై క్వింటాల మటన్ వేయాలి, బిర్యానీ వేయాలి అని అంగరంగ వైభవంగా తయారు చేస్తున్నాడు. ఇక్కడ సంగతి ఇక్కడ ఉండని కానీ అటువంటి నాయన కన్న కొడుకు బల్లాని రాజు ముత్యాల శరబంధ నుంచి ఎలనాడు మాత్రం ఉద్యోగం చేసుకొని ఎండి బంగారం వేల శ్రీమంతం బల్ల నిండా పట్టుకొని అటువంటి నేపాల్ నగరమైన గల్లు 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 గజ్జల బండు ఆ బండు కూడా వాత ఉండే మూగల బండు గల్లు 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 గజ్జల బండు బండు కూడా వాత ఉండే మూగల బండు. ఇక ఎకరాని కొండలే ఎక్కిపోతాడు, అడుదిగారాని కొండలే దిగిపోతాడు. రాను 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 నేపాల నగరం ఏడ వచ్చినాడు. అటువంటి పట్నం ఇంత శృంగారం చేసిండు మా తండ్రి. మరి నాయన మా తండ్రి నేపాల మహారాజు ఏం పండుగ చేస్తున్నాడు, నాకు తెలియని పండుగ ఏం పండుగ చేస్తున్నాడు అనుకున్నాడు.
అయ్యా
ఎలనాడు ఎవరి నువ్వు ఎవరి
అయ్యా నన్ను ఏర్పాటు చేస్తలేవా
ఏర్పాటు చేస్తానికి నువ్వు చిరంజీవి కొడుకు రామ్ తేజ రామ్ చరణ్ తేజవా, లేకపోతే కృష్ణ కొడుకు మిల్క్ బాయ్ మహేష్ బాబువా?
బలసాన్ రాజా? అయ్యా బల్లాన్ రాజా, ఇన్ని రోజులు ఏడికి అయినావు, ఎటు పోయి వస్తున్నావు, గీయాల అల్లబడుతున్నావు,
ఏం చేయాలరా? ఇక ముత్యాల సరబందకు అయినా ముత్యాల వర లెక్క చెప్పడానికి ఉద్యోగానికి అయినా డబ్బు, నాకు డబ్బు కావాలి.
ఇయ్యాలని వస్తున్నావా?
డబ్బు లేని ముఖమే గబ్బు. పైసలు పుట్టిన పైసలు పెరిగిన నువ్వు.
అయ్యా పైసలు పుట్టినావు, పైసలనే పెరిగినావు కానీ కన్న తల్లి ఆ తల్లి గంటలే నువ్వు పుట్టినావు కానీ పైసలు కనలేవు తండ్రి, డబ్బు ఏం కనలేవు.
అరే నేను పుట్టక ముందుకు మా వాళ్ళకి ఏం లేదు, నేను పుట్టిన వాళ్ళే డబ్బు పుట్టింది, డబ్బుల్నే పుట్టినా డబ్బుల్నే పెరిగిన నాతోటే.
అయితే ఇదే రాకట అంటావు. ఇక్కడ జరుగుతున్న పండుగ ఏంటిది? మా అయ్య ఏ దేవునికి ఎత్తున్నంటవా? ఏమైనా ఎల్లమ్మ పండుగ, మరణ పండుగ, పోషమ్మ పండుగ
కాదు, ఈ రాజ్యం లోపల ఎల్లమ్మ పండుగ ఎల్లమ్మ సిగ్గుద్యోగం ఇట్లా చేస్తుండా ఏంటి
కాదు. ఏం పండుగ అంటే నీ తోడ చెల్లె పుట్టిందయ్యా, నీకు చెల్లె పుట్టింది, చెల్లె.
ఏంటిది?
అయ్యా పా పురుగులు చేస్తే నోరు మీ.
అయ్యా అదాన ఆడిది సెల్లె ఓని కాళ్ళు మొక్కాలు ఓనికి ఇయ్యాలి. ఆడి అన్ని కన్నా నా తండ్రి నాయనా.
అయ్యా నీతో చెల్లె పుట్టింది, ఇలా పురుడు నీ చెల్లెది. మీ అయ్యా ఆగు ఆగు
ఒరే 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 చెల్లె నాకు మంట, ఆడంటే నాకు మంట.
ఆగయ్యా, చెల్లె పుట్టింది ఇలా పురుడు.
ఏమంటివి?
నీ చెల్లె నీ అయ్య ఎంత గండుగా ఘనంగా పురుడు ఎత్తుంది తెలిసేనా?
ఎట్లా?
ఇరవై క్వింటల్ల మటన్, ఇరవై క్వింటల్ల చికెన్, యాభై కిలోల బాస్మతి రైస్,
బాగొట్టుకోకు, అడిట కత్తి.
ఆలుగడ్డ కూర, వంకాయ కూర, సిరిసోన్ డాలు, బచ్చాలు, జిలేబీ, ఇరవై ఒక్క రకాలు చేస్తున్నాడు తండ్రి. ఇగో పట్నం మీది ప్రజలకు చీరలు దానం.
ఇవన్నీ చేసినాక ఈ ఊరోళ్ళు కడుపులు వేస్తారు కొడుకో. అయ్యో పెట్టేటోడు ఉంటే ఈ ఊరోళ్ళు తెల్లరి దాకా తింటారు, పోసేటోళ్ళు ఉన్నట్టుంటే అత్తుమ్మ రాత్రి దాకా తాగుతారు. ఇక నా సంసారం ఉంటుందా? నా కొంపుకోలేరు కదా.
అయ్యా వింటావా? పట్నం మీద ప్రజలకు, మొగళ్ళకు దోతల జోడలు, ఆడోళ్లకు చీరలు, చిన్న పిల్లగాళ్ళకు బట్టలు, నూట ఎనభై నూట పదహారు మంది బ్రాహ్మణులు వస్తున్నారు. బ్రాహ్మణులకు మనిషికి గుమ్మడికి అంత బంగారం. సుఖంలో కెక్కిరాడు సక్కనోడు ఎప్పటికీ ఎవ్వరికి.
తిరుపతి అయ్యా
అరే నేను ఇప్పుడే వస్తాను. నేను ఇంకా ఎంతమంది ఆరోళ్ళ కథలు చెప్పాలి, ఎన్ని ఎంతమంది జిలేబీ తినాలి, ఎన్ని పట్టణాలు కొట్టాలి, ఎవరన్నా దేవుడొచ్చిన బొల్లె బొల్లె ఎన్నిసార్లు దుంకాలి.
మరి ఇంకెప్పుడు చేస్తావయ్యా?
అబ్బో నీ మొండి పుట్టు అడిగాను.
అయ్యా నువ్వు ఎప్పుడు చేస్తావో మా వానికి ఎప్పుడు పెత్తానో వస్తాను చూస్తుండు అప్పటి నుంచి.
వారి నేను చచ్చినాక పెత్తనం వస్తుందా?
మీ వానికి పెత్తాను, ఆయనకే పెత్తాను.
పని కొడుకు నేను ఇప్పుడే రావరా. నేను మీరు ముసలోళ్ళు అయినా నేను కానురా.
అయ్యా అయ్యా రాజవర్య, మీ అయ్య మంచిగా ఘనంగా పండుగ ఎత్తున్నాడు. సమయానికి కూడా నువ్వు అందినవు. ఇంటికాడ తెచ్చిన ధనం మొత్తం కొట్టిల నింపి నీ చెల్లె పుడుగుడికి రాపో.
నేను ఇన్ని రోజుల బట్టి నాయన ఉద్యోగం పురుష రక్షణ బండ నిండా బంగారం ముత్యాలు వరాలు పట్టుకొని వచ్చి ఇవన్నీ కొంచెం మా అయ్యో ఈ పట్నం మీ ప్రజలకు అందరికీ దానం చేస్తాడు. నేను ఇంతమంది ప్రజల కొరకు ఇన్ని రోజులు నేను కట్టబడ్డనా? ఏ డబ్బులు పుట్టిన డబ్బులు పెరిగిన నాకు డబ్బే కారణం, నాకు డబ్బే ముఖ్యం. నాకు అవ్వ అవసరం లేదు, అయ్య అవసరం లేదు, పెన్ను అవసరం లేదు, నాకు కావాల్సింది డబ్బే.
ఏం చేసుకుంటావు డబ్బును?
పైన మీద పెట్టుకుపోతాడు.
డబ్బులు పుట్టిన డబ్బులు పెరిగినరా.
ఏం చేసుకుంటావు డబ్బులు అసలు?
అరే ధనమూలం జగద్వార ఉన్ను అని మాట పూల బాట. పేదోడు మాట్లాడితేనే పెదవుల తీట, తులం ఉంటేనే కులం ఉంటది. నల్లవడ్డోడు నాలుగు ఆటలు కోసి భోజనానికి రమ్మని ఇంటికి ఓడు ఓడు. వానింటికి వచ్చినాక ఆనింటికి పోయి భోజనం చేసినాక నాలుగు రోజులు సోపా చేసి వాడు అప్పేడు అడుగుతారు, ఎవరు రాదు. పెట్టెల సొమ్ములు పెట్టుకొని పట్టు వస్త్రాలు కట్టుకొని పారంటం పోయిన వాళ్ళకు వేరే విలువ ఉంటది. కూసుండ కురిసేస్తారు, నాలుగు సార్లు మాట్లాడతారు. అదే నలుగురు సార్లు దండేసుకొని నా వంటిది కేసీఆర్ చీర కట్టుకుని పోతే వాడు దేక్తాడా?
దేకరు దేకరు
ఏమంటారు ఇంకా చూసి చూసి ఇంకా బోలాడినే ఉన్నాయి తోమరాదు అంటారు. అంటారా రా
అంటారు.
అంటారా రాబా బాగా నవ్వుతుంది
తెలిసావా తెలిసావా తెలిసావా?
అయ్యా
బాబా, ఎక్కెక్కి పడు
ఆహా.
నీకు నా ఆడెక్కనే నా ఎక్కువ.
అయ్యా
ఆ పాప రాజవర్య పోదాం. ఓ రాజవర్య పోదాం పావయ్య.
ఉన్నదంటే ఇప్పుడే నవ్వు, ఉన్నదంటే ఇప్పుడే నవ్వు, మన పని.
రాజవర్య
అయితే ఈ ధనం డబ్బు నా తల్లిదండ్రులకి నాడు దక్కనియను అనుకోని ఆ బండ్లు కట్టుకొని ఎలనాడు మాత్రమైనా భార్య ఉన్న భవనాల బయటికి బయలుపోతున్నాడు. అడవంటి బల్లాలి రాజైనా ఓలచ్చ గుమ్మడి వైనాల మామిడి ఆడికెళ్ళి బల్లాలి ఎలా పోతాడే ఓలచ్చ గుమ్మడి వైనా ఆ ఓలచ్చ గుమ్మడి వైనాల మామిడి ఓలచ్చ గుమ్మడి వైనాల మామిడి ఆడికెళ్ళి కారాదు ఎక్కడ పోతున్నాడే ఓలచ్చ గుమ్మడి. భార్య ఉన్నారు మేడకు వచ్చేనా బాకీ పెన్నవా పెన్నవా ఓ పెన్నవా ఏం చేస్తున్నవే ఓ బాకీ?
ఏమి చేస్తున్నవే ఓ బాకి?
ఏమండి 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 వచ్చిర్రా? రండి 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 రండి
వా నేను బోంగ ఎట్లుంటివే నువ్వు?
వచ్చిర్రా అండి. పాడుగాను జాకెట్ పట్టు పట్టుతనం అంటే జాకెట్ కుట్టాను మరి.
ఏమైంది ఎక్కిస్తాయి నువ్వు? బోంగ ఎట్లున్నావు? నేను బోంగ ఆడదా నేను పోయి బోంగ ఎట్లున్నావు ఇప్పుడు నువ్వు? నువ్వేనా
అసలు నీకేమైంది అయ్యా ఇయ్యాల?
ఆడదా ఆడదా?
ఆగం ఆగం చేస్తాను.
అబద్ధాడు. ఓ మల్లేష్ అన్న, ఓ మల్లేష్ అన్న, ఆడదా? అయితే బాగా బాగా తయారైన ఇయ్యాల, బాగా తయారైన అంటున్నా
ఏం ఏమైందండి?
నువ్వు వస్తున్నావు నువ్వు వస్తున్నావు అని
బాగా తయారైనామంటే మీ చెల్లెది పురుడు ఉంది, పోతున్నాం.
అంటే నేను అత్తున్నా తయారైనా?
అవును,
ఎవడో వాడిన వెనకడికి నువ్వు అత్తదాని కొత్త చీర కట్టుకుంటే నువ్వు రాకపోతే తీసి పొయ్యిలో పెట్టాను. అవునే, ఎవరి కొరకు తయారైనాను?
నీ గురించేనండి.
నా గురించే తయారైనవా? అయితే ఒక మాట, మరి ఇప్పుడు ఈ గడియ లోపలైనా నా చెల్లెపురుడుకు మా ఎవరన్నా అత్తరో రారో నాకు తెలియదు, నేను పోను, నువ్వు మాత్రం పోవద్దు పోవద్దు.
ఏంది మీ చెల్లె పురుడా?
ఇంకో తీసుకొచ్చిన బంగారం ఎండి ముత్యాలు వరాలు ఇల్లు నింపిన ఎవరన్నా అడిగితే ఏమంటావు? ఏ ఎవరన్నా అడిగితే ఏమంటావు?
ఏమనాలే?
దానిలో అన్ని ఉల్లిగడ్డలు అని చెప్పాలి, ఎవరు వాసన కోరు.
నువ్వు చెప్తే చెప్తే గట్టనే కానీ పోదంపా
పంపా పురుడు పంపా.
ఏడికి ఎందుకే
పురుడుకు. అగో ఆడబిడ్డ కాదయ్యా, పోకపోతే ఎంతమంది ఏమంటారు? మీకు చెల్లెనా పోదాం.
చెల్లె
కాళ్ళ కడియాలు, గొలుసులు, పుట్టు పుల్లలు, పట్టు అంగీలు తీసుకొని పోదాంపా పోదాంపా
పోదాం అంటున్నావా?
పోదాం అంటే బంగారు చాయ్ చేపిస్తా.
చెల్లంటేనే చేదు బీరకాయ బాము ఆడిదాన్ని కన్నది నా తల్లి, ఆడిదాన్ని కన్నడు నా తండ్రి. ఓనికి ఆల వంగి కాళ్ళు మొక్కాలే, ఒకరికిచ్చి వంగి కాళ్ళు నటువంటి ఉండే నా ఆశలంటే మీసాలు అరిగట్టి సందం కావా? సే భాగ్యవతి చెల్లంటే నాకు మంట, నేను పోను, నువ్వు కూడా పోవద్దు.
పోవుడు అవుకుడు అవుల చెప్పులు పోవాలి. రాధమ్మ చెప్తాను పోతా అంటన్నా.
పోతావా? పోతావా?
పో, నువ్వు రాకపోతే అన్నగడ్డ ఏం పని మీద ఉన్నాడు రాలేడు అనుకుంటారు కానీ అది రా పో.
నా మాట ఇంటవైనవా? శివ శివ రాముడు రామ రాఘవ రామ రామయ్యో రామ. ఏయ్ హారు మంటలు మంటబట్టిన రామ రామయ్యో దేవా. అయ్యో భార్య రామ రామయ్యో దేవా. ఏయ్ ఉసిరాలు కొట్టబట్టిన రామ రామయ్యో దేవా. ఏయ్ పడి పడి దెబ్బలు రామ రామయ్యో దేవా. అయ్యో దెబ్బలన్నా కొట్టబట్టిన రామ రామయ్యో.
నన్ను కొట్టడానికి వచ్చిండా రాధవ్వ? కాదు, నేను మా అమ్మగారి ఇంటికి పోతాను.
ఆడికి పని కట్టుకుని
ఆడది కూలి ఇయ్యాలి ఇయ్యాలి.
కాదు, మా చెల్లె పురుడు పోతాను అన్న. ఎవరి పురుడు మరి పోవద్దా? నా ఇంటికి పోతాను చెప్పురు.
ఓ ముసలోళ్ళకు పండుగ అంటే సంబరం.
ఆ
బజార్లో బజార్లో అంగట్ల సరుకు ధర అవసరం లేదు, ఇంట్లో రూపాయి అవసరం లేదు. కొడుకులు కోడళ్ళు పండుగ అయితే అయిపోయా, పాత చుట్టాలు ఎప్పుడు వస్తారో ముచ్చటగా బూజులు కట్టుకుని ముచ్చట పెడతామని ముసలోళ్ళకు బాగా సంబరం.
ఆ
తింటా పళ్ళు అనగాక తింటారా ముసలోళ్ళు అంటే నాకు మంట.
ఆ
వాళ్ళను ఇనుప సామాన్కి వేయాలి, కిలో చొప్పున ఉల్లిగడ్డలకి వేయాలి.
ఆ
వాళ్ళను ఎవరు కొంటారంట?
ఎవరు కొంటారే ఉల్లిగడ్డలు? ఆ ఆ ఆ
కొనేటోడు మత్తి కొంటారా? ఏందనుకుంటున్నావు? ఆమె చేసుడు వెయ్యాల ఉల్లిగడ్డలకు.
ఆ సోబత్ ఒక్క ఒక్కదాన్ని ఎత్తాం, సోబత్కి
ఏడబడితే ఏడబడితే అడగొడతావుని
అయితే ఉల్లిగడ్డలకి ఏమంటావు బాబా?
కాదుగా. ఆడబిడ్డకి ఎట్టద్దు, ఆడబిడ్డకి ఎట్ట షర్ట్ కెడుతుంది, గుట్ట కెడుతుంది, నాకు పెట్టమన్నాడా?
ఏయ్ ఏయ్ ఏయ్
నా అమ్మగారింటికి పోతాను, పాకొర తెరబడుతుంది ఎవరు?
బందే.
నేను ఉండ నీకు, పోతా పోతా.
ఏయ్ లొల్లి పెట్ట, లొల్లి పెట్టినావు అనుకో నోట్లో పెట్టుకుంటా.
ఏంటి?
ఓకే
ఇంతగానో గీ కొట్టుడే రా, ఏ కొట్టుడు లేదు, గీ కొట్టుడే ఆడుకో.
నడు ఇట్రా.
ఈ కొట్టుడు ఆడుంటే ఈ పాటికి నలుగురు ఉడుదురు.
ఏంటి పోరగాళ్ళు కూడా తెలిసిపోతావా?
ఏం లేదు,
ఇట్లా నడు, మన పోరగాళ్ళు అవసరం లేదు.
నేను రాను,
ఇట్లా నడు, ఇట్రా ఇట్రా.
నేను రాను.
నోట్లే మాట బయటకు పోదు. ఇట్లా నడు. భార్యను మారు మారు దెబ్బలు పట్టిండు. వాడు అంతా ప్రభు లోపల వాడు ఉండని కానీ నాయన అప్పటికిప్పటికైనా ఏ వార్త కూడా ఆగబోదు. ఆ కన్న తల్లి సుందరిదేవికి కొడుకు వచ్చిన సంగతి తెలిసింది. మరి నాయన కన్న తల్లి సంబరపడుతున్నది, అయ్యో అయ్యో నాకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, లేక లేక ఒక్క కొడుకు, నా కొడుకు బల్లాని మహారాజు ఢిల్లీ హస్తినాపురం వెళ్ళిపోయినాడు. అటువంటి నాయన చెల్ల పుట్టిన సంగతి వానికి తెలవదు. మరి ఎప్పటోలే వాడు చూసినట్టు వచ్చుడు సూర్యబలము నాడు, చెప్పినట్టు వచ్చును చంద్రబలము నాడు. భర్త దగ్గరికి వచ్చింది, నాదా ప్రాణేశ్వర మన కొడుకు వచ్చిండయ్యా, మరి పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, కొడుకు లేనిప్పుడు మనం ఎట్లా చేద్దాం అయ్యా, కొడుకును తోలుకొని రమ్మంటున్నది కన్న తల్లి సుందరవ్వ. అప్పటికిప్పటికైనా కన్న తల్లి కడుపు చూస్తుంది, చేసుకున్న పెళ్ళము జేబు చూస్తూ ఉంటారు. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడవ ప్రేమలన్నీ కష్టాల పాలయ్యేవో నాయనా. ఆ మాట వరకు ఏటి వరకల్లా ఎప్పటి వరకు కనుక కన్న తండ్రి నేపాల మహారాజు అయినా నా కొడుకు దగ్గరకు పోయి నా కొడుకు తోలుకొని వస్తారా అని కొడుకు జాడల్లా బయలెల్లి వస్తున్నాడు. ఓ రామ రామ.
నేపాల మహారాజు నాకు బిడ్డ పుట్టిన సంగతి నా కొడుకు బల్లాని మహారాజుకు తెలిసిందో తెలవలేదు. మరి ఎల్ల పురుడు ఉన్నది నా కొడుకు బల్లాని రాజు దగ్గరికి పోయి, కొడక నీ తోడ సెల్ల పుట్టింది కొడక, ఆగు కొడక నీ భార్య భాగ్యవతిని తోలుకొని రార కొడక, నీ చెల్లకు పేరు పెట్టుకోవాలని నా కొడుకు తోడి చెప్పి కొడుకును కోడలి తోలుకొని వత్తరా అని ఆగో నేపాల మహారాజు పుట్టెడు ఆశలు పొట్ట లోపల పెట్టుకొని కొడుకు బల్లాని రాజుకు పోతున్నాడు. రామ రామ. కొడుకు ఉన్న బేటికయ్యినా గా తండ్రి పోతాడమ్మా, కొడుకు ఉన్న బేడికయ్యినా, కొడుకున్న బేడికయ్యినా కళ్ళ తండ్రి పోత ఉన్నాడా, కొడుకున్న బేడికయ్యినా. అయ్యో రామ ఓ రామ అయోధ్యపతి రామ రామ ఓ రామ.
అయోధ్యపతి రామ రామ
వాడవాడాలెల్లవచ్చనా, వారి మేడాలెల్లవచ్చనా, వాడవాడాలెల్లవచ్చనా, లాలి మేడాలెల్లవచ్చనా, లక్ష మేడాలెల్లవచ్చనా,
లాలి మేడాలెల్లవచ్చనా,
అయ్యో కొడుకున్న మాలుకైనా కళ్ళ తండ్రి ఏరవచ్చనా, కొడుకున్న మాలుకైనా కళ్ళ తండ్రి ఏరవచ్చనా, కొడుకున్న మాలుకైనా.
ఆ కన్న తండ్రి వచ్చేటి వరకల్లా కన్న కొడుకు చూసిన నాయన మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. తల్లిదండ్రి దైవంతో సమానమని ఎలనాడు కన్న కొడుకు బల్లాడి రాజైనా నా తండ్రి నా మేడకు వచ్చిండా అని అయ్యా దండ విదిగో నాన్నగారు, దండ విదిగో నాన్నగారు, పదివేల దండము దండ విదిగో నాన్నగారు. అయ్యా బల్లా తిరిగినాడు, వందనాలు చేసినాడు, బల్లా తిరిగినాడు, దండములు పెట్టేనా ఆ కన్నా కొడుకు చూడు. నాయన నేపాల రాజా నీ పాద పద్మాలకు పదివేల నమస్కులు తండ్రి. అయ్యా వంగికాలు మొక్కినాడు కన్నా కొడుకు నాయన, వంగికాలు మొక్కినాడు.
కళ్ళ తండ్రి నేపాల మహారాజు ఏనాడు కళ్ళ కొడుకు దగ్గరికి రావంగా బల్లాని రాజు చూడండి కళ్ళ తండ్రి దగ్గరికి వచ్చిండు.
నాయనా
నానా ఎన్ని రోజులు అవుతున్నది నానా నిన్ను నేను చూడకాని కళ్ళ తండ్రికి పదేళ్ళ దండం పెట్టిండు, వంగి కాళ్ళు మొక్కిండు కళ్ళ కొడుకే అవ్వా. నేపాల మహారాజు సంబరపడుతున్నాడవ్వా, రాజు సంతోషపడుతున్నాడు. నా కొడుకు ఎంత గుణవంతుడు, నా కొడుకు ఎంత జ్ఞానవంతుడవ్వా, నేను రాంగనే నా కాళ్ళు మొక్కిండు, ఇక నా కొడుకు తోడి ఉన్న ముచ్చట చెప్పుతా కొడుకును తోలుకొని పోతానా అని. కొడకరారా కళ్ళ కొడక, కొడకరారా కన్న కొడక, దయగల్లా కొడకరా, కొడకరారా కన్న కొడుకు, కొడకా వల్లానా.
కన్న కొడుక. నాయనా.